మాకు 15/1/25, 15th of this month ఒక కేసు రావడం జరిగింది. Crime number 15/2025 under section 316, 318 and 318 of BNSS and BUDS Act, banning of unregulated deposit scheme, section 21(1), 2, 3 ప్రకారం ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దాని ప్రకారం అఫెన్స్ గుంటూరులో చేయడం జరిగింది. దాని ప్రకారం కంప్లైనెంట్ రాజులపాలెం రమేష్ చెప్పడం ఏంటంటే, ఈ దాంట్లో ఉన్న నిందితుడు ఎవరైతే పామిడిపల్లి అనిల్ కుమార్ అనే అతను, ప్రీవియస్గా అతను హైదరాబాద్లో సన్ ఫార్మా అనే దాంట్లో ఒక కెమికల్ కంపెనీలో పనిచేస్తుండేవాడు. అతను అక్కడ గుంటూరులో సమ్ ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ ఉంది. తర్వాత అక్కడ నుంచి లేటర్ గుంటూరుకి షిఫ్ట్ అయ్యి ఇక్కడ chemical wastage, chemical recycling process అనే కంపెనీ ఒకటి ఉన్నట్టు, దాంట్లో ఇన్వెస్ట్ చేస్తే రిటర్న్స్గా హై రిటర్న్స్ ఆశ చూపించి కమిషన్స్ మీకు ఎక్కువ ఇస్తామని చెప్పి సుమారు మనకిచ్చిన కంప్లైనెంట్తో పాటు సుమారు 32 మంది ఇప్పటివరకు ఐడెంటిఫై చేసిన విక్టిమ్స్, వాళ్ళతో ఆ డబ్బులు ఆశ చూపించి వాళ్ళతో మనీ ఇన్వెస్ట్ చేయించుకొని వాళ్ళకి సర్టెన్ అమౌంట్ రిటర్న్గా ఇచ్చాడు ఇప్పుడు. కానీ చాలా వరకు వాళ్ళకు రిటర్న్ చేయకుండా వాళ్ళని చీటింగ్ చేయడం కానీ మిస్అప్రాప్రియేట్ చేయడం కానీ చేయడం జరిగింది. ఎక్కువ రిటర్న్స్ ఆశ చూపించి వాళ్ళని మోసం చేయడం జరిగింది. ఇప్పటి వరకు అతను ఓవరాల్గా 14 క్రోర్స్ ఆఫ్ రూపీస్ వాళ్ళతో డబ్బులు తీసుకొని ఓన్లీ 8 క్రోర్స్ వరకు మాత్రమే వాళ్ళకి ఇన్ రిటర్న్స్ ఇచ్చి సుమారు 5.5 క్రోర్ వరకు, ఇంత హ్యూజ్ సమ్స్లో 5.5 క్రోర్ వరకు వాళ్ళని చీట్ చేయడం జరిగింది. సో దాని గురించి మా ఎస్పీ సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం, సార్ గైడెన్స్లో సిఐ అరండల్పేట్ గారు అలాగే ఎస్ఐ గారు ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. సో ఇది ఇప్పటివరకు ఉన్న థింగ్. సో దాంట్లో ఉన్న అక్యూజ్ని మేము డీటెయిల్ ఇన్వెస్టిగేషన్ తర్వాత ఓవరాల్ ఈ ట్రాన్సాక్షన్స్ అన్నీ రికార్డెడ్ ప్రూఫ్స్తో తీసుకొని అతన్ని రిమాండ్ చేయడం జరుగుతుంది. సో ఇంకొకటి విషయం ఏంటంటే, అందరికీ పబ్లిక్కి చెప్పడం ఏంటంటే, ఇట్లాంటి హై రిటర్న్స్ ఆశ చూపించడం, మీకు ఏదో కమిషన్స్ ఇస్తామని, ఫ్రీగా మనీ ఇస్తామని మీకు ఆశ చూపించినప్పుడు ఇలాంటి వాళ్ళని అంత ఈజీగా నమ్మి మోసపోవద్దని చెప్పడం జరుగుతుంది. సో ఎప్పుడన్నా ఏదన్నా ప్రాపర్ ఇన్వెస్ట్మెంట్ ఛానల్స్లోనే పోవాలని, ఇట్లాంటి ఫేక్ ఇన్వెస్ట్మెంట్స్, ఫేక్ ఆశ చూపించి ఇన్వెస్ట్ చేయొద్దని మీకు కోరుకుంటున్నాం.